కానీ అన్ని దృష్టిలో పెట్టుకొని మా బీజేపీ పార్టీ తరఫున ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఇంకా మిగతా మా సభ్యులందరూ ఉన్నారు. సబ్జెక్ట్ ఒకటే, జగన్ రెడ్డి కోహినూరు వజ్రంలాగా మాట్లాడతాడు. తన వాళ్ళందరూ మంచోళ్ళంట. నేనైతే సింపుల్గా చెప్పే మాట పల్లెలో చెప్తుంటారు, మంచోళ్ళు, అందరినీ ముంచినోళ్ళు, మంచోళ్ళు కాదు మంచోళ్ళు, యమా దొంగలు, అందరినీ ముంచినారు. ఎవరిలో కూడా 0.1% కూడా నీతి లేదు. జగన్ రెడ్డి నైజమే నో నిజం. కొన్ని పత్రికలను పట్టుకొని ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 దొంగలు అన్నారు. నీ పత్రిక, నీ సాక్షి టీవీ మహామోసం. ఒక్కరోజు ఒక వార్త కూడా నిజం ఉండదు. గౌరవ ప్రధానమంత్రి గారు ఏప్రిల్ మే 2వ తేదీ నాడు ఈ సంవత్సరం అమరావతి సందర్భంగా 49 + 9 58,000 కోట్లకు నిధులిచ్చి నాదే పూచని పూర్తి చేసి ఆ రోజు స్టార్ట్ చేసినాం, మొన్న రీస్టార్ట్ చేసినాడు, ఫైనల్ మాదే బాధ్యత అని అమరావతి గురించి చెప్పడం జరిగింది. మోడీ గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు, 142 సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్, రకరకాలుగా ఇండ్లు మొదలుకొని, తాగునీళ్లు మొదలుకొని, కరెంటు, ఇంట్లోకి గ్యాస్, రేషన్ కార్డు, ఉచిత బియ్యం, గ్రామీణ ఉపాధి ద్వారా రోడ్లు, నేషనల్ హైవేలు, ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్లు. నిన్నే స్టేట్మెంట్ ఇచ్చిన రాజస్థాన్లో 6 అంతల అభివృద్ధి అని, బడ్జెట్ కూడా 50,65,000 కోట్లు. అటువంటి ప్రధానమంత్రి గారిని దేశము ప్రపంచమంతా విశ్వగురువుగా ప్రకటించారు. మన భారత యుద్ధంలో కూడా, నేటి భారత యుద్ధంలో, ఆనాటి భారత యుద్ధంలో కృష్ణుడు ఏ విధంగా పాత్ర వహించాడో అంతకంటే పౌరుల పాత్రగా శక్తినిచ్చి, యుక్తినిచ్చి వాళ్ళ స్థావరాలను, పీఓకేలో 5 స్థావరాలను, పైన పాకిస్తాన్లో 4 స్థావరాలు 22 నిమిషాల్లో దెబ్బకొట్టాడు.
జగన్ తన
విశ్వగురువుగా పేరు, విశ్వకర్మ స్కీమ్ పెట్టాడు. అటువంటి మోడీ గారు మే 2వ తేదీ అమరావతి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని నేను గతంలో హైదరాబాద్లో ఉన్నప్పుడు సీఎంగా గమనించాను. ఉన్నతమైన ఆశయం ఉంది, నేను ఖచ్చితంగా అమరావతి పూర్తవుతుంది, ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్తే అతన్ని జీర్ణించుకోలేకున్నాడు. ఎప్పుడైతే ప్రధానమంత్రి, గౌరవ ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒప్పుకున్నాడో జగన్ రెడ్డిని అత్యంత పనికిమాలిన వ్యక్తిగా చెప్పకనే చెప్పినాడు.
ఇది వాస్తవ పరిస్థితి. ఇది అనేక స్కాములు. షర్మిలమ్మ నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, నీది నీది నిజం నీది. అసెంబ్లీకి వచ్చి ఇయర్స్ అసెంబ్లీకి వచ్చి నీ కామెంట్ చేయి, సిబిఐ ఎంక్వైరీ అడగమనేది ఆమె. మేము చెప్తున్నాం, ఈ యొక్క స్టేట్ యొక్క సిట్టు నమ్మకం లేదు, సిబిసిఐడి వాళ్ళు నమ్మకం లేదు. సిబిఐ కోరు కోర్టుకు పోయి అసెంబ్లీ వచ్చి చెప్పు, ఎందుకు లేవు సిబిఐ చెప్తుంది కదా ఆమె. మీ సొంత చెల్లెలు, మీ చెల్లెలను దూరం చేసుకుంటూ, మీ అమ్మను దూరం చేసుకుంటూ, మీ వల్ల అందరూ సర్వనాశనం, టోటల్ ప్యాకేజే పోయింది, ప్రజలు నాశనం చేసినావు.
అమ్మను దూరం చేసుకున్నావు.
అప్పులు ఆ రోజు అప్పులు 4.5 లక్షల కోట్లు.
చెల్లెలు
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడైతే అంతా లక్షలోపు, మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 4.5 లక్ష, ఇప్పుడు 5.5 లక్ష, 5.5 లక్ష కోట్లు పెరిగి 10 లక్షల కోట్లకు చేరుకునేది. ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినావు, ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసినావు, ఇష్టం వచ్చినట్టు గొప్పలు చెప్పుకుంటున్నావు, అనేక గొప్పలు.
చేశావు.
నీకు చివరికి తిప్పలు తప్పవు, చిప్పకూడు తప్పదు జైలుకి పోవడం. నువ్వు ఖచ్చితంగా పోతావు కూడా. ఏమి దాగాలంటే దాగదు. ఒక సినిమాలో ఉంది హీరోయిన్ పైన, హీరోయిన్ ప్రేమిస్తాడు, అది చెప్పుకోలేదు. అప్పుడు పాట ఉంది, దాగాలంటే దాగదులే ఇది నిజములే అని. ఇక్కడ దాగాలంటే ఏం దాగదు, ఆగాలంటే ఆగదు. నీ వరకు ప్రయాణం. బిగ్ బాస్ నువ్వే, బిగ్ బాస్ మొత్తము ప్రతి దాంట్లో ఆ డోర్ మేము అర్సా కావాలి. ప్రతి దాంట్లో అంగడి, ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ పార్టీ అంగడి. ఈరోజు కూడా పేపర్లు వచ్చింది, మన సజ్జల రామకృష్ణారెడ్డి యొక్క ఫారెస్ట్ ల్యాండు గౌరవ కలెక్టర్ గారు తిరిగి వాపసు చేసినాడు. దేవిరెడ్డి శంకర్ రెడ్డి అనేవాడు కేసులో ముద్దాయిగా పులివెందుల్లో భూములు స్కామ్, లింగాల మండలం, తన సొంత ఊరు దర్లబాగులో, ఎక్కడ దొరికితే అక్కడ కబ్జా, భూ కబ్జాలు మొత్తం.
కబ్జా చేశావు.
ఇటువంటి క్యారెక్టర్ మరొకరిని విమర్శించే హక్కే లేదు. తప్పులెన్ను వారు తమ తప్పులు ఎరగరు.
మరొకరిని విమర్శించారు.
జగన్ రెడ్డి చేసిన తప్పులు అసలు ఎవరికి సాధ్యం కాదు. ఇది ప్రపంచంలోనే ఎవరికి తెలియని విధంగా తప్పులు. ఏదో చెప్తున్నాడంట, నా పేరు ఉంది అని, నా సంతకం ఉంది అని. నువ్వు సంత చేసినావు, వ్యవస్థను సంత చేసి నీ సంతకాలేదు, ఎవరికి తెలియదు నీది. అందరు చెప్తున్నారు బాసు కోసమే, బాసు చెప్పింటేనే చేసినామని ఓపెన్ డేటా చెప్తున్నారు. అసలు పత్రికలో చూస్తే ఆ డేటా దాదాపు 4 లక్షల ఐటమ్స్ మాఫీ చేసినాడంటే ఎంత గొప్ప క్యారెక్టర్. మోసంలో దిట్ట, దౌర్జన్యంలో దిట్ట, అబద్ధాల్లో దిట్ట, దొంగ ప్రచారంలో దిట్ట. ఇక్కడ రాష్ట్రంలో అమరావతి 3 సంవత్సరాలు పూర్తి కాబోతుంది. 3 సంవత్సరాల్లో పోలవరం పూర్తి స్థాయిలో కాబోతుంది. ఇంత లోపల గోదావరి బనకచర్ల రాయలసీమకు సంబంధించి 82,000 కోట్లతో పెద్ద స్కీమ్ టెండర్ పిలవబోతున్నారు. 20 లక్షల ఇండ్లు కట్టబోతున్నాం. 20 లక్షల ఇండ్లు, ప్రతి పల్లెకు cement road, gravel road, drainage, school building, anganwadi building, hostel building, అన్ని ఇన్స్టిట్యూషన్ల బిల్డింగ్, ఇండస్ట్రీ, టూరిజం, ప్రతి అది కాకుండా మోడీ గారి ఆధ్వర్యంలో ఇప్పుడే చెప్పినట్టు 142 సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్లో PMEGP, NLM, national livestock mission LM అంటే Mudra loan, Vishwakarma loan, Jan Dhan ఖాతా, startup funds, standup funds. ప్రొద్దునే ఒక ఆయనతో మాట్లాడినా, మీకు ఇది ఆస్పిరేషన్ డిస్ట్రిక్టు, వెనుకబడిన జిల్లా, మేము వస్తాం, ప్రతి పథకం అమలు చేస్తామని welcome అని చెప్పిన మణిపూర్కి సంబంధించిన ఒక ఆఫీసరు గతంలో పనిచేసినాడు, ఇప్పుడు ప్రభుత్వంలో ఒక భాగస్వామ్యం ఉంది కేంద్రంలో. రమ్మన్నాం. బ్యాంకర్లు పలకలేదని కొన్ని చోట్ల అపవాదం ఉంటే ఆ బ్యాంకర్లను సర్దిద్ది ప్రతి ఒక్కరికి లోన్ ఇప్పించే బాధ్యత ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్. 35% subsidy ఉంది. ఎన్ఎల్ఎం అయితే 50% సబ్సిడీ ఉంది. గోకులాలు ఒకవైపు వ్యవసాయంలో జగన్ రెడ్డి డ్రిప్ ఇరిగేషన్ లేకుండా చేసినాడు. Drip irrigation dip in Jagan Reddy government. ఇప్పుడు 90% సబ్సిడీ ఎస్సీ ఎస్టీలకు, పెద్దలకు కూడా 50% సబ్సిడీ. డ్రిప్తో పాటు స్ప్రింక్లర్, డ్రోన్ మరియు గోడౌన్స్. అదే కాకుండా వ్యవసాయంలో కాకుండా గోకులాలు, పశుసంవర్ధక శాఖకు, గడ్డి క్షేత్రాలు, ప్రతి శాఖ ఐటెం బయటికి తీసి ఏం చేయాలా, కేంద్రం అయితేంది, రాష్ట్రం అయితేంది. స్థానిక నిధులు గతంలో కబ్జా చేసినారు. స్థానిక నిధులు అందరికీ పల్లెలకు వచ్చినాయి, మున్సిపాలిటీకి వచ్చినాయి. అంటే ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ఈ జాయింట్ వెంచర్లో మేము తిరిగి ఎలక్షన్ కంటెస్ట్ చేస్తాం, ప్రమాణంగా గెలుస్తాం. ఇది party spelling YSR party PRTY, Y తీసేచ్చే Y అంటే ఇక్కడ వైఎస్ఆర్. పార్ట్ పార్టుగా విడిపోయి పార్టీ వైఎస్ఆర్ పార్టీ పార్ట్ పార్టుగా విడిపోయి డిస్మాంటిల్ అయి డిసపియర్ కాబోతుంది.
వైసీపీ పార్ట్ పార్ట్గా
అంటే కనపడదు. నేను ఇంతకుముందే చెప్పిన డైనోసార్ పార్టీ డైనోసార్ అని, జగన్ సారు బేకారని, జగన్ సారును నమ్ముకునేటోళ్ళంతా బికారని.
పార్ట్ పార్ట్గా పార్టీ
మరొక భాషలో చెప్పిన వైఎస్ఆర్ పార్టీకి వెర్రి పురుగు పట్టింది. వైఎస్ఆర్ పార్టీకి అందరూ లోకల్ తగులుకున్నట్టు డెడ్ ఊరి మాదిరి ఊరికి అంటుకున్నారు, అందరూ పోయేవాళ్ళే.
వైసీపీకి వేరు.
విజయసాయి రెడ్డి అమ్ముడుపోయినాడట. A2 A2 నీతో పాటు అన్ని దానిలో A1 A2 A1 A2 విసుకొచ్చి ఇక చాలా చాలు నీతో, ఇక చాలు ఇక చాలు అని ఇమడలేక బయటకు వస్తే అమ్మడపోయినట. అతని పదవి పోయింది. మా బీజేపీ పార్టీలో పాకా సత్యనారాయణని ఎవ్వరు ఊహించని విధంగా నిజమైన కార్యకర్తలకు ఇవ్వడం జరిగింది బీజేపీ పార్టీలో. బీజేపీ పార్టీలో కనుక్కోండి, అమ్మడపోయింటే బీజేపీ పార్టీలో అసలు చాలామందికి వ్యక్తిగతంగా ఆయన చాలామందికి తెలియదు, కానీ ఒక నిబద్ధత కలిగిన కార్యకర్తగా ఆ యొక్క పార్టీలో స్థానం కలిగించారు. కానీ అతను తనకు సరిపోకుంటే ఏదైనా నింద. ఆ రోజు నేను పార్టీలో బయటకు వచ్చినప్పుడు మమ్మల్ని అందరినీ చంద్రబాబు నాయుడుకు పశువులుగా పందులుగా అమ్మడపోయినారని ఇచ్చాడు ఆ రోజు స్టేట్మెంట్. నేను ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చింది, మేము పందులమైతే నువ్వు ఊరపందివని. అతను ఊరపంది, నానాకం తింటుంది, ఏది వదలదు, ప్రతి దాంట్లో దరిద్రమే. ఇటువంటి క్యారెక్టర్ వ్యక్తి రాజకీయాల్లో అన్ఫిట్, ఆ పార్టీ అన్ఫిట్. వాళ్ళు రాజకీయాల్లో మన కడప చేరు చెడు, కడప పేరు, కడప అంటే గడుసుండేది, కడపకే చెడ్డ పేరు. ఇటువంటి వ్యక్తి వాళ్ళ తమ్ముడు అవినాష్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడు లిక్కర్లో. మళ్ళీ వాళ్ళ నాన్న జమ్మలమడుగు వాసి ఒకడు, ఎవరో పేరు కూడా ఉంది, పురుషు హనుమంతరెడ్డి అంటే వాడు కబ్జాలు, తుపాకీతో బెదిరియడం అంట, స్థలాల కబ్జా, అంతా ఇదే పని. ప్రొద్దుటూరులో వరదరాజులుడి గారు చెప్తారు, ప్రొద్దుటూరులో 35,000 ఇల్లుంటే ఒకే ఊరిలో, ఒకే ఊరికి టిడ్కో హౌస్ పేరుతో ఎన్టీఆర్ హౌసింగ్ ఇప్పుడు పేరు, గతంలో వైఎస్ఆర్ పేరుతో 14,000 ఇల్లు తీసుకోవడము, ఓట్ల బట్టి తీసుకోవడం, రాసుకోవడం. ఏ ఎక్కడ ఉన్నాయంటే లేవు. అంటే ఎక్కడ చూసినా ఇదే పని. ఇక్కడ మనకు మీ కడపకు తెలుసో లేదో, అమృత్ పథకంతో బద్వేలు నుంచి నీళ్ళు రాబోతున్నాయి, బద్వేలుకు బ్రహ్మంగారి మఠం నుంచి నీళ్ళు రాబోతున్నాయి, మా జమ్మలమడుగు ఎర్రగుంట్లకు గండికోట నుంచి అమృత్ పథకంతో నీళ్ళు రాబోతున్నాయి. అమృత్ పథకాన్ని కూడా నాశనం చేశారు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా. ఏపీ అని government of India tie up AP వాళ్ళతో ఏషియన్ ఇన్ఫ్రా ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్తో టైఅప్ అయితే మ్యాచింగ్ గ్రాంట్ కట్టకుండా అది ఇరికిపోయింది, మళ్ళీ తిరిగి పునరుద్ధరణ. అంటే ఈ విధంగా ప్రతి ఐటెంలో సెంట్రల్, స్టేటు, లోకల్ బాడీస్ అన్నీ ఏకమై అభివృద్ధి ఒకవైపు, పురోగతి ఒకవైపు, నీ దరిద్రం రెండో వైపు. నీకెందుకు రోజు స్టేట్మెంట్లు?
ఎట్లా దొరికిన దొంగ అరెస్ట్ అవుతాడని భయపడి, అనుమానపడి, ముందుగానే ఉలిక్కిపడి కవర్ చేయడం మొదలైంది. ఒకటి మీరు పత్రికలో చూసినా లేదో, ప్రతిసారి దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అంటాడు. దేవుడు సర్వకోటికి ఉన్నాడు, చీమకున్నాడు, దోమకున్నాడు, చెట్టుకున్నాడు, పుట్టకున్నాడు. దేవుడు నీకు పేటెంట్ రైటా? నీకు దేవుడు ఉన్నాడు అంట. ఏమి కవరేజ్. అమ్రీష్ పురి అనే ఒక సినిమాలో ఉంది, జగదేక వీరుడు అతిలోక సుందరుడు, అందరినీ కూర్చోబెట్టుకుంటాడు కొందరిని. మీకోసం ఇప్పుడే దేవునితో మాట్లాడొచ్చిన అంటున్నాడు, లాస్ట్కు దొరుకుతాడు. ఈ అమ్రీష్ పురి ఆ సినిమాలో మాదిరి రోజు సూపర్ డైలాగు. మాకు తెలియదా? నా ఇంటిగా బీగలేడు, నేను 30 ఏళ్ళు. నేను గతంలో చెప్పినా, నీ ఇంటిగా మేము బీజేపీలో ఎందుకు బీగుతాం? తిరుపతి గుండు కొట్టినట్టు కొడతాం, గోకుతామంటే 30 తరాలు కంటిన్యూషన్గా ఉంటారు. ఇది అభివృద్ధి చేస్తూనే ఉంటాం. మా మోడీ గారు చెప్పినట్లు 2047కు వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత కడప, వికసిత కమలం. మా కమలం కూడా వికసితంగా ముందుకు పోతుంది. కలిసి కంబైన్డ్గానే ఉంటుంది కాంబినేషన్తో. ఒక కొత్త కోణంలో రాజకీయం నడుపుతాం. ఎన్ని కావాలంటే అన్ని అభివృద్ధి పనులు చేస్తాం. వరుస పెట్టి నేను ఒకే హెడ్లైట్స్లో చెప్తానా, ఇంట్లో అందరికీ ఇంట్లో తాగునీళ్ళు, పైన కరెంటు, గ్యాస్, రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు ఈ ప్రభుత్వం మంజూరు చేసింది. పాత పద్ధతి వాహనాలు తీసేసింది. మళ్ళా ఇంటి వాళ్ళందరూ వచ్చి డీలర్షిప్ దగ్గర తీసుకోవాలా. 4000 రూపాయలు పెన్షన్. సూపర్ 6 కూడా రేపు 12వ తేదీ నాటికి 6లో 4 పథకాలు అమలు కాబోతున్నాయి. ఒకటి తల్లికి వందనం, మరొకటి రైతులకు సెంట్రల్ ఇచ్చే 2000, మాది 5000, ఈ స్టేట్ది 2 + 5 7000 మొదటి విడత. ఆగస్టు 15 నాడు బస్సు. 5 ఏళ్ల కోర్సు ఇది, 5 years course. నువ్వు చేసిన అప్పులను కవర్ చేసుకుంటూ అన్ని రకాలుగా అమరావతిని, పోలవరాన్ని, రైల్వే జోన్ను, ఆడ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ, ఇక్కడ కడపలో జేఎస్డబ్ల్యూ స్టీల్ ఫ్యాక్టరీ, అదే కాకుండా కొప్పర్తి, మన దగ్గర కొప్పర్తికి క్లస్టర్ నిధులు, అక్కడ ఓర్వకల్లు, నేషనల్ హైవేలు, సీపోర్ట్లు. మీరు గమనించండి, మనకు ఎయిర్పోర్ట్లు 3 రాబోతున్నాయి. మనకు 4 చోట్ల సీపోర్ట్లు నిర్మాణ దశలో ఉన్నాయి. ఏ రంగంలో కూడా అటు ట్రాన్స్పోర్ట్ రంగం కానీ, కమ్యూనికేషన్ రంగం కానీ, పేదల నిర్మూలన అంత్యోదయ మా యొక్క స్కీమ్ బీజేపీ సిద్ధాంతం. అంటే పేదవాడు కూడా ఉదయించాలి, వాడు కూడా గొప్ప కావాలి. ఇది మా వైపు. ఇతని దరిద్రం 11 సిబిఐ, 9 ఈడీ మరియు 5 ఏళ్లలో చేసిన తప్పులు ప్లస్ వివేకానంద కేసు, 3 స్టెప్పుల్లో మొత్తం అంతా ఇరకపోతున్నారు. నీ పప్పులు ఉడకవు, నీది బేతాల కథ, నీది భట్టి విక్రమార్క కథ.
రోజు ఒక అబద్ధం. నీ యొక్క పిల్లి శాపాలకు గుడ్లు తెగవు. ఒకటి సామెత ఉంది, పిల్లి పైన పల్లెలో పెరుగుకుండా ఉట్టి మీద కట్టేవాళ్ళు. పిల్లి కోరుకుంటుంది అక్కడ పైకి పోలేక, గుడ్లు తెగునా మేము పెరుగు తిందామని. నీ పిల్లి చేపలకి ఏడ గుడ్లు తెగుతాయి? నీ దరిద్రానికి ఇక్కడ ఎవ్వరు జగ్గరు. నీకు cheque, super cheque, super 6 super cheque పెడతాం, సూపర్ 6 అమలవుతుంది. చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలన, జగన్ రెడ్డిది స్వపరిపాలన. ఇంతకుముందు చెప్పినాను ఒకనాడు, జగన్ రెడ్డి పరిపాలన, నేనే రాజు, నాదే రాజ్యం, నాదే రాజ్యాంగం, అదే భారతీయ రాజ్యాంగం అని.
జగన్ షో
దాంతోనే పోయింది గొప్ప.
సూపర్ 6 జగన్
ఈ యొక్క దరిద్రపు ఆలోచనతోనే పోయింది. కాబట్టి మేము 100% అతని విధి విధానాన్ని, అతని దరిద్రానికి ఈ రాష్ట్రంలో అతను రాజకీయాల్లో నామరూపాలు లేకుండా ఏరివేసే బాధ్యత మాదే కాదు, పిల్లలుగా మీరు కూడా చెక్ చేసుకోవాలా. దీంట్లో సాక్షి ఏ పొద్దు రాదు. నేను వచ్చినప్పుడు ఈరోజు కూడా రాలే. రావాలా, మా తప్పుంటే అడగాల, వచ్చి అడగాల ప్రశ్న. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని ఎప్పుడు తప్పించుకోవడమే. వచ్చి అడగాల, మీరు అడగండి. ఏమన్నా దీంట్లో నేను చెప్పిన మాటల్లో మీకు నచ్చకుంటే మీకు గుచ్చే హక్కు ఉంది, మీకు అడిగే హక్కు ఉంది.
చేస్తాం.
మీరు కూడా ఒక పిల్లర్, ప్రజాస్వామ్యంలో రాజ్యాంగ నిర్మాతలు. ఒకవైపు కోర్టు, ఒకవైపు మీరు, ఒకవైపు ప్రజలు, ఒకవైపు రాజకీయ నాయకులు, అందరము పరిగెత్తిస్తే వ్యవస్థ పరిగెత్తాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టార్ట్ అయింది, 6G రాబోతుంది. 5వ స్థానం నుంచి 4వ స్థానానికి ఇండియా రాబోతుంది ప్రపంచంలో, 3వ స్థానానికి రాబోతుంది. దానివల్లే ముస్లింల దాడి, దానికే మనం తిరిగి దెబ్బ కొట్టడం. నిన్ననే మోడీ గారు చెప్పినారు, ఒక్కటంటూ ఒక్క బుల్లెట్ బయటకు వస్తే వాళ్ళ దగ్గర నుంచి మన మిసైల్ బయటకు వస్తుంది. ఆపరేషన్ సింధూర కంటిన్యూ అవుతుంది. ర్యాలీ కూడా పెట్టాం రాష్ట్ర వ్యాప్తంగా, కడపలో కానీ జమ్మలమడుగు కానీ అన్ని చోట్ల మిగతా చోట్ల కూడా. కాబట్టి ఇది మా విధి విధానం. దీనిపైన మీ అభిప్రాయం ఏమంటే అడగండి.
సరేనా?